ఐఎమ్ డాక్టర్ చీఫ్ ఫర్లిటీ స్పెషలిస్ట్ డాక్టర్ ఫర్టిలిటీ అండ్ గైనిక్ సెంటర్ కేపిహెచ్ సిక్స్ పేస్ సో అవర్ మెయిన్ ఎయిమ్ ఈస్ టు మేక్ యూ ఫర్టైల్ ఇంకొక టాపిక్ చూద్దాం సో ఫిట్ ఫార్ ఫర్టిలిటీ సిరీస్ లో మెయిన్ గా మేల్ అయినా ఫీమేల్ అయినా ఇన్ఫర్నిటీ కపుల్ మనం అడ్వైజ్ చేసేది హెల్దీ మైండ్ హెల్దీ బాడీ అండ్ హెల్దీ లైఫ్ స్టైల్ దీంట్లో మనకు హెల్దీ బాడీలో ఫస్ట్ డైట్ వస్తుంది సో మనం అనిమల్ ప్రొడక్ట్స్ అవాయిడ్ చేయమంటాం సో ఇన్ టేక్ ఆఫ్ మోర్ సీ ఫుడ్ తినొచ్చు అండ్ మెడిటరేనియన్ డైట్ దీంట్లో షుగర్ ఫ్రీ వస్తుంది రిఫైన్డ్ షుగర్స్ బ్యాన్ చేయాలి అండ్ మోర్ ఫైబర్ ఇంటేక్ మోర్ గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ నట్స్ సీడ్స్ ఒమేగా త్రీ రిచ్ మనకు ఆయిల్స్ తీసుకోమంటాం ఆలివ్ ఆయిల్ అట్లాగా సో ఇది హెల్దీ డైట్ హెల్దీ బాడీ హెల్దీ లైఫ్ స్టైల్ మనకు ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ సో డైలీ యోగా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అండ్ ప్రాణాయామం స్విమ్మింగ్ వాకింగ్ ఇవన్నీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇంకొకటి లైఫ్ స్టైల్ సో హెల్దీ లైఫ్ స్టైల్ నో స్మోకింగ్ నో ఆల్కహాల్ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ సోషలీ యాక్టివ్ గా ఉండాలి సో మేక్ ఫ్రెండ్స్ మేక్ గ్యాదరింగ్స్ షేర్ యువర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉండాలి అండ్ మేక్ టైమ్ అండ్ ఎంజాయ్ సెక్స్ సో వితౌట్ థింకింగ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఎంజాయ్ సెక్స్ అండ్ మోర్ స్లీప్ స్లీప్ అనేది మినిమం సెవెన్ టు ఎయిట్ అవర్స్ స్లీప్ వల్ల ఆల్మోస్ట్ చాలా ప్రాబ్లమ్స్ మనం రిడ్యూస్ చేసుకోవచ్చు ఇంకొకటి సప్లిమెంట్స్ అడ్వైజ్ చేస్తాం సప్లిమెంట్స్ లో మనకు విటమిన్ ఏ సప్లిమెంట్స్ విటమిన్ బి సప్లిమెంట్స్ విటమిన్ సి సప్లిమెంట్స్ విటమిన్ డి సప్లిమెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫోలిక్ యాసిడ్ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ సెలీనియం ఇవన్నీ సప్లిమెంట్స్ వల్ల ఎగ్ క్వాలిటీ స్పమ్ క్వాలిటీ పెరుగుతుంది అండ్ కొన్ని మెడికల్ కండిషన్స్ ఏవైనా ఉంటే వాటికి సరిపడా ట్రీట్మెంట్ తీసుకోవాలి లైక్ ఎనీ పీఐడిస్ ఎండోమెట్రియోసిస్ పీసీఓడి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ హైపో థైరాయిజం కానీ హైపర్ థైరాయిడిజం కానీ కరెక్ట్ చేసుకోవాలి అండ్ యుట్రైన్ ఫైబ్రాయిడ్స్ ఎండోమెట్రియల్ పాలిప్స్ ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాలి మెయిన్ ఏంటంటే ఏజ్ ఏజ్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ ఏజ్ వల్ల ఆల్మోస్ట్ ఫిమేల్స్ ఎగ్ క్వాలిటీ డ్రాప్ అవడము ఏ వాల్యూ డ్రాప్ అవడము మేల్స్ లో స్పోమ్ పారామీటర్స్ లో ఆల్మోస్ట్ కౌంట్ మొటిలిటీ డ్రాప్ అవ్వడం జరుగుతుంది సో ఇవన్నీ ఫిట్ ఫర్ ఫర్టిలిటీ ఇవన్నీ కరెక్ట్ చేసుకొని దే కెన్ ప్లాన్ ఫర్ ప్రెగ్నెన్సీ థ్యాంక్ యూ